ఉత్సవ ప్రియుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ ఉత్సవాలలో స్వామివారికి జరిగే అలంకార స్నపన తిరుమంజనం ఎంతో ప్రత్యేకమైంది. బ్రహ్మోత్సవాలలో రెండవ రోజున, మూడవ రోజున, ఏడవ రోజున మలయప్ప స్వామికి జరిపే అలంకార స్నపన తిరుమంజనానికి విశేష ప్రాధాన్యత ఉంది. ఒక్కొక్క విశేష ద్రవ్యంతో అభిషేకించిన తరువాత స్వామి అమ్మవార్లకు నల్లద్రాక్షమాల, బాదం పప్పు మాల, వట్టివేరు మాల, యాలకుల మాలలు మొదలైన విశిష్ట మాలలతోనూ శ్రీవారికి ప్రీతికరమైన తులసి మాలలతోనూ అలంకరించి సహస్రధారల నడుమ మంగళ స్నానాన్ని నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవ శుభవేళలో వర్ణ శోభితంగా సాగే ఈ అలంకార స్నపన తిరుమంజనం భక్తులకు నేత్రానందాన్ని కలగజేస్తుంది.